అయినా మీరు ప్రశ్నలు అడుగుతున్నారు, నాకే ప్రెస్ మీట్ ఏం లేదు.
సార్, వరుసగా 4 సార్లు లోకేష్ గారి కాన్వాయ్ని ఎందుకు పోలీసులు ఆఫ్ చెక్ చేస్తున్నారు?
మా గత 3 రోజులుగా 4 సార్లు బండిని ఆపారు. ఈ రోజు పొద్దున ఆపారు, మళ్ళీ సాయంత్రం కూడా ఆపారు. దిగి ఎస్ఐ గారిని సూటిగా ప్రశ్నించారు, ఎందుకు నా బండి ఆపుతున్నారంటే పై అధికారులు ఆదేశాలు జారీ చేశారని చెప్పారు. అందుకే చెప్పా, డీజీ గారు చెప్పండి ఆయన టైం తొందరలో వస్తుందని. అంటే కావాలని ప్రతిపక్ష పార్టీలు హెరాస్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు బండి చెక్ చేయాల, ఇక్కడున్న వైకాపా ఎమ్మెల్సీ బండి చెక్ చేయాల, ఎమ్మెల్యే బండి చెక్ చేయాల. తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అభ్యర్థిగా నేనున్నా, నా బండి చెక్ చేస్తారు. జనసేన ఇన్ఛార్జ్ ఉన్న శ్రీనన్న బండి చెక్ చేస్తారు. ఇట్లా అడుగడుగునా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దీనిపైన ఎలక్షన్ కమిషన్ కూడా రాస్తున్నాం. చట్టాలు ఏమైనా ఉంటే అందరికీ ఒకటే చట్టం ఉండాలి, అదే అమలు చేయాలి తప్ప ప్రతిపక్ష వాళ్ళకి ఒకటి అధికార పార్టీ ఒకటి చేస్తాం కరెక్ట్ కాదు. అధికారులు ఎవరైతే ఇట్లా చట్టాన్ని ఉల్లంఘించి మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళపైన ఎలక్షన్ కమిషన్ కఠినంగా వ్యవహరించాలి.
ఇంకా డీజీపీ
సార్, ఎన్నికల సమయంలో ఇవంతా కామన్ అయినా అందరూ చెక్ చేస్తామని పోలీసులు.
ముఖ్యమంత్రి గారు బండి చెక్ చేశారా? ఎమ్మెల్యే గారు బండి చెక్ చేశారా? ఎమ్మెల్సీ గారు బండి చెక్ చేశారా? నేను అడుగుతున్నా, 3 రోజుల్లో 4 సార్లు ఏనాడు నా బండి చెక్ చేయలేదు స్వామి. రోజు తిరిగేవాడినే కదా. కావాలని నన్ను ఆపి ఎన్నిసార్లు చెక్ చేస్తారు? ఒకే రోజు 2 సార్లు చెక్ చేస్తారా? ఇప్పటికి ఉదయం సాయంత్రం.
ఉదయం సాయంత్రం.
పొద్దున అన్నగారిని నాతో చెక్ చేశారు, సాయంత్రం మళ్ళీ ఆయన బండి సెపరేట్గా చెక్ చేశారు. అండ్ ఎస్ఐ గారు ఎటు చెప్తారంటే పై అధికారులంట స్పెసిఫిక్గా నా బండి చెక్ చేయమని ఆదేశాలు ఇచ్చారంటే ఎటు చెప్తున్నారు? కానీ దానికి సమాధానం చెప్పమనండి వాళ్ళు. అధికారులు ఇప్పుడు సమాధానం చెప్పాలి. దీనిపైన ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకోవాలి. అందుకే డీజీని తొలగించాలి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎస్పీ గారిని మార్చాలి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. వీళ్ళందరినీ ఎస్పెషల్లీ ఎస్పీ గారు వీళ్ళందరినీ ఏకంగా ఎలక్షన్ ముందర నియమించిన వాళ్ళు వీళ్ళందరినీ బర్తరఫ్ చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ పైన ఉంది.
సార్, ఆ పై అధికారులకు ఎక్కడి నుంచైనా ఒత్తిడి ఉందని
అరే ఎస్ఐ గారే చెప్తే స్పెసిఫిక్ గా మా బండిలు చెక్ చేయమని ఆయనకు ఆదేశాలు వచ్చినాయంట, దాని మేరకే చెక్ చేసాను వాళ్ళు చెప్తాం జరిగింది. ఇంకా దానికన్నా ఆధారాలు మీకేం కావాలి?
అంటే కోర్స్ ఆఫ్ యాక్షన్ లో ఎన్నికల కోడ్ నేపథ్యంలో మొత్తం అన్ని చోట్ల తనిఖీలు చేస్తున్నారు పోలీసులు.
ఎమ్మెల్సీ గారు బండి తనిఖీ చేశారా? హనుమంతరావు గారు ఎమ్మెల్సీ గారు, ఆయన బండిని ఎవరు జోలికెళ్ళ. ఎమ్మెల్యే గారు తిరుగుతున్నారు, ఎవరు? కరకట్ట కమలాసన్ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, ఆయన బండి చేయలా. ముఖ్యమంత్రి గారు బండి ఆపి ఇప్పుడు చెక్ చేశారా వీళ్ళు? మళ్ళీ మేము ఒకరు దొరికాం వాళ్ళకి? ముఖ్యమంత్రి గారు అదే రోడ్డు మీద తిరుగుతాడు అటు ఇటు ఎప్పుడో, మళ్ళీ ఎందుకు ఆయన బండి ఆపి చెక్ చేయరు అధికారులు? కేవలం నా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను, జనసేన ఇన్ఛార్జ్గా శ్రీనివాసన్న బండి ఎందుకు చెక్ చేస్తున్నారు ప్రత్యేకంగా? దానికి అధికారులు సమాధానం చెప్పాలి.
అది నేను సూటిగా ప్రశ్నిస్తాను.
నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రికి కలవటానికి రాష్ట్రం నుంచి ఎమ్మెల్యేలు వాళ్ళ పార్టీలు ఎంతమంది వస్తున్నారు? నిజంగా వాళ్ళని ఆపితే నిజంగా ట్రాఫిక్ ఆగిపోయేది. ప్రత్యేకంగా అన్న బండి మా బండ్లే ఆపేసి ఇచ్చేస్తున్నారు. నిజంగా వాళ్ళు చిత్తశుద్ధి ఉంటే ఆ ట్రాఫిక్ ఆగిపోయేది కదా భారత్ దగ్గర, అటువైపు ఆగిపోయేది కానీ ఇంటి దగ్గర. మరి ఎందుకు ఆగట్లేదు? ఎవరు చెక్ చేయట్లేదు. ఓన్లీ వాళ్ళకి భయం పట్టుకుంది, ఓటమి భయం పట్టుకొని కట్టడి చేయాలని దూస్తే వాళ్ళు చూస్తున్నారు తప్పితే ఇంకొకటి లేదు. మేము దీనికి భయపడే వాళ్ళం కాదు. జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్రం అంతా చెప్తా ఉన్నాం, దీనికి భయపడే వాళ్ళం కాదు, మీ ఉడతగులు మేము భయపడే వాళ్ళం కాదని చెప్తా ఉన్నాం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
సార్, మీరేమో ఎస్పీని మార్చమని చెప్పి చెప్తున్నారు.
సార్, పోలీసుల తీరు ఎట్లా ఒక నిమిషం
ఇంకో పక్కన ఎలక్షన్ కమిషనర్ కూడా స్వయంగా వెళ్ళి ఫిర్యాదు చేశారు, గవర్నర్ ఫిర్యాదు చేశారు. అయినప్పుడు కూడా కేంద్రానికి అయితే రాస్తామని చెప్పి ఎలక్షన్ కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా గారు చెప్పారు. కానీ ఎక్కడ కూడా ఇప్పుడు చర్యలు
దీనిపైన మేము పోరాడుతాం, మేము వదిలిపెట్టాం.
సార్.
డీజీ గారిని మార్చే వరకు మేము వదిలిపెట్టాం. 100% DG must go, SP must go, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. దానిపైన మేము పోరాడతాం.
సార్, పోలీసుల తీరు ఎలా ఉంటే ఇంటెలిజెన్స్ వాళ్ళ తీరు కూడా నిన్న స్వయాన చంద్రబాబు
నిన్న చంద్రబాబు నాయుడు గారి సమావేశం జరిగింది. ఎలక్షన్ కమిషన్ దగ్గర మేము పర్మిషన్ తీసుకుని పెట్టిన సభ అది, close door meeting. Election commission ఉన్నత అధికారులు వచ్చి విజువల్స్ కూడా తీసుకుని వెళ్ళారు. వాళ్ళు వచ్చారు, విజువల్స్ కూడా తీసుకుని వెళ్ళారు. కానీ అక్కడ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ వస్తాడు, అతనికి ఏం పని అండి? పొలిటికల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్కి ఏం పని? అందుకే సిఐఎస్ఎల్ చీఫ్ కూడా పోతాడు, పోవాలి. ఇంటెలిజెన్స్ చీఫ్ కూడా బర్తరఫ్ చేయాలి. దీనిపైన గట్టిగా తీసుకుంటాం, సీరియస్గా తీసుకుంటాం. మేము ఈ ఇష్యూని వదిలిపెట్టదలుచుకోవాలి.
ట్యాపింగ్ అనేది నిన్న మీ పార్టీ నేతలు ఆరోపించారు, ట్యాపింగ్ జరుగుతుంది.
దాంట్లో డౌట్ ఎందుకండి? నేను అసలు నార్మల్ ఫోన్ ఎవరికైనా కొడితే బీపీలో వస్తున్నాయి, దానికే నాకు డౌట్ ఉంది. ట్యాపింగ్ వీళ్ళు చేస్తున్నారు. తెలంగాణలో కూడా జరిగింది అనేది ఈరోజు బయటకు వచ్చింది కదా, అలానే ఇక్కడ కూడా చేస్తున్నారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ ట్యాప్ చేసినా మేము చేసే తప్పులేం లేవు కదా, ఏముంటుంది దానికన్నా? మేము ఏ అభ్యర్థిని పెట్టబోతున్నాం ఏ ఉంటే తప్ప వాళ్ళలాగా మా దగ్గర దొంగ సొమ్ము లేదు, దొంగ పేపర్ లేదు, దొంగ ఛానల్ లేదు కదా, ఎందుకు భయపడాలో మేము? కానీ వాస్తవాలు ప్రజల ముందర మేము పెడతాం.
అంటే మంగళగిరిలో లాగా రాష్ట్రం అంతా ఇట్లా జరుగుతుందా?
ఎస్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది. నిన్న మా అభ్యర్థులు కూడా, అటు జనసేన పార్టీ అభ్యర్థులు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కూడా మీటింగ్లో చెప్తాం జరిగింది. అది మా దృష్టికి వచ్చింది. కానీ మొదటిసారి హెరాస్మెంట్ నేను చూసా. అరే 3 రోజులు 4 సార్లు ఎవరిని చెక్ చేస్తారా? అరే ఎమ్మెల్యే గారు బండి ఆపరు, ఎమ్మెల్సీ గారు బండి ఆపరు, ముఖ్యమంత్రి గారు బండి ఆపరు, మంత్రులు బండ్లు ఆపరు. వాళ్ళేమో ఇటువాడు తిరుగుతారు, నా ఒక్క బండి ఆపుతున్నారు. నేను ఎక్కడ ఈ రోజు కూడా చెక్కింగ్ అయ్యే వరకు నేను ఎలాంటి ఇష్యూ అవలా చేయలా. చెక్కింగ్ అయిన తర్వాత దిగి మటుకు గట్టిగా ప్రశ్నించా, గట్టిగా దెబ్బలాడా. ఎందుకంటే చెక్కింగ్ చేసే ముందర నేను దెబ్బలాడితే ఇలా ఆపుతున్నారని నాకు చెప్తారు. అందుకే మీరు మొత్తం చెక్కింగ్ చేయండి, అయిపోయిన తర్వాత నేను దిగి అడిగా, ఎందుకు మీరు నా బండి ఆపారు? నేను ఎక్కడ ఆపాను? పొద్దున ఆపారు కదండి, అది వేరే అధికారం. మళ్ళీ ఈయన ఎందుకు వచ్చాడంటే గాడిదలు కాసంగా వచ్చాడు అయినా. ఎట్లా వీళ్ళు ఇటు తయారు చేసి నేను వదిలిపెట్టాను. ఆ ఎస్ఐ గారిని కూడా నేను ఫర్మ్గా యాక్షన్ తీసుకోవాలి ఎలక్షన్ కమిషన్.
అంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది, ప్రభుత్వం దీని మీద బాధ్యత ప్రభుత్వం సంబంధం లేదు, అన్ని ఎన్నికల సంఘం చూస్తుంది.
Then Meena గారు should take action. Hello, Meena గారు should take action. చట్టాలు అందరికీ ఒకటేగా ఉండాలి కదా. ఎస్పీని పీకి అవతల పడేయమనండి, ఎస్ఐ గారి పైన యాక్షన్ తీసుకోమనండి. అంటే నా ఒక్కడి బండే కంపడుతుందా రోడ్డు పైన? ఇంకెవరు బండ్లు కంపట్లేదా? పద్దాకొచ్చి మా పైన చేసి, అరే సకల శాఖ సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడే, మళ్ళీ అతని బండి ఎందుకు ఆపలేదు ఇప్పటివరకు అడుగుతున్నా నేను. మళ్ళీ మిగతా సలహాదారులు ఏంటి సరే, ధనంజయ రెడ్డి గారి బండి ఎందుకు ఆపలా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బండి ఎందుకు ఆపలా? విజయసాయి రెడ్డి బండి ఎందుకు ఆపలా? వాళ్ళ బండ్లు కంపట్లేదా? ఎట్లా కుదురుతుంది?
అంటే వాంటెడ్ గా టార్గెట్ చేస్తూ
100% పోలీస్ డిపార్ట్మెంట్ వాంటెడ్ గా టార్గెట్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, హ్యూమిలేట్ చేయాలనేది వాళ్ళ ఆలోచనలో ఉన్నారు. అందుకే నేను ఈరోజు మూడు సార్లు నన్ను ఆపితే నేను ఎప్పుడు పట్టించుకో, పోన్లే డ్యూటీ అనుకున్నాను. అరే ఒకే రోజు 2 సార్లు ఆపి అంత కామన్ సెన్స్ కూడా ఉండదా డిపార్ట్మెంట్కి? ఒకే రోజు 2 సార్లు ఆపుతారా? ఎట్లా కుదురుతుంది? అందుకే నేను సీరియస్ చెకింగ్ చేసిన తర్వాత నేను అడిగా, గట్టిగా నిలదీశాను సార్. గట్టిగా అడిగితే మా పైన అధికారులు చెప్పారు మీ బండ్లు చెక్ చేయమని మాకు ఆదేశాలు వచ్చినాయని ఆయన చెప్పారు. అదే పరిస్థితి.
సార్, ఇప్పుడు ఒంటిమిట్టలో చేనేత కుటుంబం కూడా సూసైడ్ చేసుకుని ప్రభుత్వ వేధింపులు.
అవును అన్నా, బీసీ సోదరులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, దళితుల్ని వీళ్ళు చంపుతున్నారు. ఏకంగా ఇంకో పక్కన మీరు చూస్తే అమర్నాథ్ గౌడ్ లాంటి వాళ్ళని పేపర్ అతను చదువుకున్న పుస్తకాల నుంచి పేపర్లు చింపి నోట్లు కుక్కేసి కాలు చేతులు కట్టేసి పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఆ కుటుంబాలు ఆదుకునే నాదుడే కంపడలేదు. మైనార్టీ సోదరులు పెద్ద ఎత్తున ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కనపడుతుంది ఆంధ్ర రాష్ట్రంలో. దీని అన్నిటి కారణం సైకో జగన్. జగన్ పోతేనే ప్రజలకు మళ్ళీ మనశ్శాంతి ఉంటుంది, లేదంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు. సో అందుకే నేను ప్రజల్లో చైతన్యం తీసుకొస్తా, ఈ ఇష్యూలు మేము ప్రజలకు బలంగా తీసుకెళ్తాం. ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు మేము వదిలిపెట్టాం.
అంటే ఇప్పుడు కొత్త
సరే, విశాఖ పోర్టులో దొరికిన డ్రగ్స్ కి తెలుగుదేశం పార్టీ నేతలకి సంబంధం ఉందని చెప్పి ఆరోపణలు అవి చేస్తున్నారు వైసీపీ.
ఆధారాలు వేయండి. అధికారంలో ఉంది వైకాపా పార్టీ, వాళ్ళ ఆరోపణలు చేస్తాం కదా, ఆధారాలు బయట పెట్టాలా? అరే బ్రెజిల్లో ఆయన ఎవడో రాష్ట్రపతి అవుతే ఈయన పెద్ద ట్వీట్లు, వైవి సుబ్బారెడ్డి గారు ఏకంగా అక్కడికి వెళ్ళారు, అనేక ఫోటోలు బయటకు వచ్చినాయి. అండ్ ఈరోజు మంగళగిరి నియోజకవర్గం మొత్తం గంజాయి డెన్గా మారింది. ముఖ్యమంత్రి గారి ఇంటి పక్కన ఎన్టీఆర్ కట్ట పైన మహిళలు, నేను కార్యక్రమం రచ్చబండ పెట్టుకుంటే మహిళలు వచ్చి అన్న మాకు డ్రగ్స్కి మా పిల్లలు బానిసలు అవుతున్నారు, మీరు కాపాడండి అని అడిగారు. ముఖ్యమంత్రి గారికి 100 మీటర్ల దూరం అది. ముఖ్యమంత్రి గారి ఇంటి దగ్గర డ్రగ్స్ మాయంలో పిల్లలు ఒక మహిళ పైన గ్యాంగ్ రేప్ చేశారు. ఇప్పటికీ కేసు సరిగా పెట్టలేదు, నిందితుడిని జైలుకు పంపించలేదు.
దీని అన్నిటికి కారణం ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు అనంతబాబు. మీడియా మిత్రులు రాసుకోవాలి, అనంతబాబు ఎమ్మెల్సీ. దీని అన్నిటికీ ఈ డ్రగ్ కింగ్. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ట్రైబల్ ఏరియాలో మొత్తం పంట వేసేది వాళ్ళ మనుషులే, పోలీసు వాళ్ళు కూడా రాకుండా అడ్డు తిరిగేది వాళ్ళ మనుషులే. లాక్డౌన్ లో ఏకంగా డ్రగ్స్ మొత్తం ప్యాకేజ్ చేసి ఊరు ఊరు వీధి వీధి తీసుకెళ్ళింది వైకాపా నాయకులే. అనంతబాబు.